Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి ఈరోజు తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెండింగ్ బిల్లులకు సంబంధించి ప్రస్తుతం ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది. ఆ కేటాయించినటువంటి ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఏ బిల్లులకు ఎన్ని కోట్లు కేటాయించడం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, పీఎఫ్ లోన్స్కి సంబంధించి రెండు వేల ఐదు వందల కోట్లు, ఏపీజీఎల్ఐకి పద్నాలుగు వందల కోట్లు, మెడికల్ బిల్లులకు రెండు వందల కోట్లు, పెన్షనర్ రిటైర్మెంట్కి సంబంధించినటువంటి బిల్లులకు రెండు వేల ఒక వంద కోట్లు, మొత్తం కలిపి ఆరు వేల రెండు వందల కోట్లు కేటాయించడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా జమ అవుతాయనేది సమాచారం. అయితే వీటికి సంబంధించి సరెండర్ లీవ్కి మాత్రము ఇప్పుడు అసలు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే లేవు. అదేవిధంగా డిఏ అరియర్స్ కూడా ఇప్పుడు జమ కావు. అయితే ఈ బిల్లులు స్టేటస్ చూస్తే మొన్న సాయంత్రం పిఎఫ్కి సంబంధించి కొన్ని బిల్లులు ఆర్బీఐ యూక్యూబేర్ దశకు చేరుకున్నాయి. అంటే మొన్న సాయంత్రం మిత్రులారా ఆర్బీఐ యూక్యూబేర్ దశకు చేరుకుంటే ఆ ఆర్బీఐ యూక్యూబేర్ దశకు చేరుకున్న బిల్లులు నిన్న వాటికి బ్యాచ్ నెంబర్లు పట్టడం జరిగింది. ఇక్కడ ఈ స్టేటస్ చూస్తే ఆ విధంగా బ్యాచ్ నెంబర్లు పడినాయి. అయితే నిన్నటి వరకు ఏపీజీఎల్ఐకి సంబంధించి బిల్లుల్లో ఎలాంటి కదలక లేదు మిత్రులారా. అయితే ఈరోజు తాజాగా ఏపీజీఎల్ఐకి సంబంధించిన బిల్లులు కొన్ని ఆర్బీఐ యూక్యూబేర్ దశకు చేరుకోవడం జరిగింది. అంటే ఈరోజు మధ్యాహ్నం లోపల పీఎఫ్కి సంబంధించిన బిల్లులు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పీఎఫ్కి సంబంధించిన బిల్లులకు సంబంధించి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యాయి కాబట్టి ఈరోజు మధ్యాహ్నం లోపల జమ కావచ్చు. ఇక ఏపీజీఎల్ఐకి సంబంధించి ఈరోజు ఆర్బీఐ యూక్యూబేర్ దశకు ఇప్పుడే చేరుకోవటం జరిగింది కాబట్టి ఇక ఈరోజు సాయంత్రం లోపల లేదంటే రేపటి లోపల ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి బిల్లులు జమ అయ్యే అవకాశం ఉంది. ఇక పెన్షనర్లకు సంబంధించినటువంటి రిటైర్మెంటు బిల్లులు అవి వాటి స్టేటస్ ఇంకా ఆ బిల్లుల్లో కదలక అనేది లేదు మిత్రులారా. ఒకవేళ ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూ ఉండండి.